Hi everyone, good afternoon, welcome to Rajitha vlogs. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి అయితే నేను అండా బుజ్జి చేయబోతున్నాను. ఒక 5 ఎగ్స్తోనైతే నేను అండా బుజ్జి అయితే చేస్తున్నాను. నా స్టైల్లో ఎలా ఉంటుందో ఒకసారి అయితే చూడండి ఫ్రెండ్స్. ఇంకా నేనైతే వంట ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తాను. ఈ ప్రాసెస్ ఒకసారి చూడండి, చాలా బాగుంటుంది. మా బాబుకైతే చాలా ఇష్టం, ఎప్పుడు ఇలానే చేయి చేయి అంటాడు. అందుకోసం అయితే మీకు ఒకసారి వీడియో అప్లోడ్ చేద్దామని అయితే చేస్తున్నాను. బ్యాచిలర్కి అయితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్, తొందర ఒక 5 మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది అండ బుజ్జి. ఒకసారి అయితే మనం ప్రాసెస్ చూసేద్దాం. ఇంకా మనమైతే ఇంకా బౌల్ అయితే పెట్టుకున్నాము. ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసుకున్నాము. మనము ఈ బౌల్ వేడి కాగానే ఇంకా ఆయిల్ అయితే వేసేసుకోవాలి. బౌల్ అయితే వేడైంది ఫ్రెండ్స్. మనం అండా బుజ్జికి సరిపోయేంత ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఈ ఆయిల్ అయితే సరిపోతుంది. ఇంకా మనకైతే ఆయిల్ ఇటెక్కింది కదా, ఇందులో ఆవాలు జీలకర్రను అయితే వేసుకుందాం కొంచెం. ఇవైతే మనం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు అయితే మగ్గించుకోవాలి. మనకు జీలకర్ర ఆవాలు పోపు దినుసులు అయితే బ్రౌన్ కలర్లో అయితే మగ్గాయి. ఒక 2-3 అయితే ఎల్లిపాయలు అయితే నేను కొట్టేసుకుంటున్నాను. ఎల్లిపాయలు కూడా మొత్తం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు అయితే మగ్గించుకోవాలి. మనకు ఎల్లిపాయలు అయితే ఈ కలర్లో వచ్చేసాయి కదా. మనం ఇప్పుడైతే ఆనియన్స్ అయితే వేసేసుకున్నాము. ఎందుకంటే ఇంకా ఆనియన్ వేసేసేంతలోపు అయితే ఇంకా మాడిపోతాయి అన్నమాట. ఒక 2-3 గ్రీన్ చిల్లీ, ఒక 3 ఆనియన్స్, పెద్ద ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను. ఈ అండా బుజ్జికి అనేది కొంచెం ఆనియన్స్ అనేది కొంచెం ఎక్కువ పడతాయి అన్నమాట. మనం ఆనియన్స్ త్వరగా మగ్గాలంటే ఇందులోనైతే కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకోవడం వల్ల ఆనియన్స్ అనేది తొందరగా మగ్గిపోతాయి. నేనైతే కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇందులోనైతే ఒకటి నేను బిర్యానీ ఆకు అయితే వేస్తాను. బిర్యానీ ఆకు వేయడం వల్ల కూడా చాలా బాగుంటుంది అండ బుజ్జి టేస్ట్. నేను ఒకటి బిర్యానీ ఆకు అయితే వేసుకుంటాను. ఈ బిర్యానీ ఆకు వేయడం వల్ల అండ బుజ్జి చాలా టేస్ట్ వస్తుంది అన్నమాట. ఇప్పుడైతే మనం ఇంకా మూత పెట్టేసుకుందాం. ఇంకా ఇందులోకి మసాలా వచ్చేసి నేను కొంచెం ధనియాలు, ఒక 5-6 మెంతి గింజలు అయితే వేపుకుంటున్నాను. ఇవి వేపుకొని మంచిగా మసాలా పట్టుకోవాలి ఫ్రెండ్స్. నేనైతే మెంతులు ధనియాలు వేపుకొని అయితే మిక్సీలో అయితే వేసుకున్నాను. ఇందులోకి వచ్చేసి ఒక ఇలాచి అయితే వేసుకుంటున్నాను. ఒక 4-5 లవంగాలు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని అయితే పౌడర్ చేసుకొని రెడీ అయితే చేసి పెట్టుకుందాం. మనం ఈ లోపు అయితే ఒకసారి మూత తీసి కర్రీ అయితే చూసుకుందాం.
మనకు ఆనియన్స్ అయితే ఇంకా మగ్గిపోవాలి. 50% మగ్గాయి, ఇంకా 50% అయితే మనకు ఆనియన్స్ అనేవి అయితే మగ్గాలి. మళ్ళీ ఇలాగే మూత పెట్టేసేసుకుందాం మనం, ఇంకా మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలానైతే పౌడర్ చేసేసుకున్నాం కదా, ఇంకా దీన్ని అయితే పక్కన పెట్టేసుకుందాం మనం. మనం మళ్ళీ ఒక్కసారి అయితే మూత తీసి చూసుకుందాం, ఇంకా ఆనియన్స్ వేగిపోయాయా లేదా. ఆనియన్స్ అయితే ఇంకా కొంచెం వేగాలి, ఇంకొక హాఫ్ మినిట్ అయితే వేయించుకుందాం మనం. మరి మొత్తం ఇట్లా బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు అయితే ఏం అవసరం లేదు, ఒక 70-80% మగ్గితే సరిపోతుంది. ఇంకా ఇందులోనైతే నేను కొంచెం పసుపు వేసి ఒక హాఫ్ మినిట్ అయితే వేగించుకుంటాను. ఒక టీ స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నాను. దీన్ని కూడా మంచిగా కలుపుకోవాలి ఆయిల్లో. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇప్పుడే వేసేసుకుందాం. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగే వరకు ఇంకా ఆనియన్స్ కూడా వేగిపోతాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా కలుపుకోవాలి. ఇది మొత్తం అల్లం వెల్లుల్లి పేస్ట్ స్మెల్ అనేది పోవాలి, లేకుంటే అల్లం వెల్లుల్లి స్మెల్ అనేది వస్తుంటుంది. అందుకోసమనే ఇంకా మనమైతే మంచిగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లోనే ఉంది స్టవ్, మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని మళ్ళీ ఒకసారి అయితే మూత పెట్టుకొని చూసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, అదైతే మంచిగా వేగిపోవాలి అండా బుజ్జిలో. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిందా లేదా చూసుకుందాం. ఇది ఇలా అంటుకుంటుంది కదా, అప్పుడే మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిందని అర్థం అన్నమాట. ఇలానే కలుపుకోవాలి. ఇంకొక హాఫ్ మినిట్ అయితే మనం చేసుకుందాం. ఇంకా మళ్ళీ ఒకసారి చూసుకుందాం. ఇంకా ఓకే, మనకు మంచిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మంచిగా వేగిపోయింది కదా. ఇప్పుడైతే మనం ఇలా ఎగ్స్ అయితే వేసేసుకుందాం, కొట్టి పోసుకుందాం. ఇంకా మనమైతే ఒక 5 ఎగ్స్ కొట్టిపోసాం కదా, దీన్ని అయితే మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు. బ్యాచిలర్స్కి అయితే తొందర అయిపోతుంది అన్నమాట. ఇప్పుడైతే మనం ఎగ్స్ వేసాం కదా, కొంచెం స్టవ్ అయితే సిమ్లో అనేది అయితే పెట్టాలి, లేకుంటే అడుగు అంటుకుంటుంది అన్నమాట. సిమ్లో పెట్టేసి ఇంకా మంచిగా కలుపుకొని మనం మూత అయితే పెట్టేసుకుందాం. మనమైతే ఒక హాఫ్ మినిట్ తర్వాత అయితే చూసుకుందాం ఎలా ఉంటుందో. హాఫ్ మినిట్ అయితే అయిపోయింది కదా, ఒకసారి అయితే మూత అయితే తీసి చూసుకుందాం మనం. ఇలా అయిపోద్ది అన్నమాట. మంచి కలుపుకోవాలి ఇప్పుడు కూడా దీన్ని, లేకుంటే ఆమ్లెట్ లాగా అలానే ఉండిపోతుంది అన్నమాట. ఇప్పుడైతే మళ్ళీ ఒక హాఫ్ మినిట్ అయితే మూత పెట్టేసుకుందాం. ఇంకా మళ్ళీ ఒకసారి అయితే చూసుకుందాం. హాఫ్ మినిట్ అయిపోయింది కదా, ఇలానే సిమ్లోనే ఉంచేసుకోవాలి ఇంకా మనం స్టవ్. ఇప్పుడైతే ఇలా అయిపోయింది కదా, మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ఉప్పు కారం అనేది అయితే వేసేసుకుందాం. ఇంకా కారం అయితే నేను ఒక స్పూన్నర అయితే వేసుకుంటున్నాను, ఒక స్పూన్నర అయితే సరిపోతుంది. కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ నేను ఆనియన్ మగ్గేటప్పుడు అయితే వేసుకున్నాను కదా, కొంచెం కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే దీన్ని మంచిగా కలుపుకుందాం. ఇంకా మంచిగా కలుపుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక 1 మినిట్ అయితే ఉంచుకుందాం. ఇంకా మనం మూత అయితే తీసి చూసుకుందాం. ఇంకా మనకు అండ బుజ్జి అయితే అయిపోయినట్టే, ఇంకా ఆల్మోస్ట్ అయితే అయిపోయినట్టే. ఇప్పుడు ఇందులోకి అయితే మనం మసాలా అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఇంతకుముందు మసాలా అయితే ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ మసాలాని అయితే వేసేసుకుందాం. ఇంకా మంచిగా కలుపుకోవాలి మసాలా వేసుకున్నాక. ఇప్పుడు ఇందులో కొత్తిమీర కూడా ఇప్పుడే యాడ్ చేసేసుకుందాం. ఇంకా కొత్తిమీర అయితే నేను ముందే వాష్ చేసి పెట్టుకుంటాను ఎప్పుడైనా. ఇప్పుడైతే మంచిగా కలుపుకుందాం. ఇంకా మనం మంచిగా కలుపుకున్నాం కదా ఫ్రెండ్స్. ఇంకొక 1 మినిట్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టేసి, ఇంకా మీడియం కాదు కానీ ఇంకా సిమ్లో పెట్టేసి అయితే వదిలేద్దాము. మసాలా అనేది మంచిగా పట్టుకుంటుంది అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం ఫైనల్గానే అయితే మూత తీసి అయితే చూసుకుందాం. ఇంకా మనకు అండ బుజ్జి అయితే అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఈ స్టైల్లో చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మన దాబా స్టైల్లోనైతే వస్తుంది అండ బుజ్జి కర్రీ. నాకైతే చాలా ఇష్టం. నాతోనైతే అందరు మామూలుగా ఇలా చేయించుకొని అయితే తింటారు ఈ అండ బుజ్జి అయితే బాగా చేస్తామని చెప్పి, అందుకోసం అయితే వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ అండ బుజ్జి చపాతీలోకి, రోటీలోకి, రైస్లోకి ప్రతి ఒక్క దాంట్లోకి అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి ఇంకా నాకైతే ఆకలేస్తుంది, ఇంకా లంచ్ అయితే చేసేద్దాం ఫ్రెండ్స్. బాయ్ బాయ్, లంచ్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం లంచ్ అయితే చేసేద్దాం. వేడి వేడి రైసు. ఓకే ఫ్రెండ్స్, మనం అండా బుజ్జి కర్రీతోనైతే ఇంకా లంచ్ చేద్దాం. ఆకలి అయితే ఫుల్గా వేస్తుంది ఇంకా.
ఓకే ఫ్రెండ్స్, అండా బుజ్జి కర్రీ అయితే చాలా బాగుంది. సూపర్ అంటే సూపర్ ఉంది ఫ్రెండ్స్ అండా బుజ్జి కర్రీ. ఈ కర్రీ నచ్చినట్టయితే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. కొత్తగా నా ఛానల్ చూసేవారైతే ఛానల్ని కనెక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. చాలా చాలా అంటే చాలా బాగుంటుంది బ్యాచిలర్స్కి ఇది. చపాతీలోకి కానీ రోటీలోకి కానీ ప్రతి ఒక్క దాంట్లోకి అయితే చాలా బాగుంటుంది. 5 మినిట్స్లో కంప్లీట్ అయ్యే అండ బుజ్జి కర్రీ. సూపర్ అంటే సూపర్. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి. Bye bye.